సామాన్యుడితో సుమన్ టీవీ. ఎస్, మేము చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాం. ఎందుకంటే కష్టం ఎక్కడుందంటే అక్కడికే చేరుకుంటున్నాం. ఎంతోమంది కన్నీటి గాథలు చూపిస్తూ ఎంతోమంది దాతల హృదయాలను కదిలిస్తున్నాం. సుమన్ టీవీ ద్వారా ప్రసారమైనటువంటి ఒక కథనాన్ని చూసి చలించినటువంటి జనసేన టాక్సీ అసోసియేషన్ గాజువాక వారు, ఇక్కడ ముందు మనం చెప్పుకోవాల్సింది ఈ వరలక్ష్మి కన్నీటి గాథ మీ అందరికీ తెలుసు. నేరుగా ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ, పవనన్న నా కష్టాన్ని చూడు, నాకు సాయం చేయి, నా భర్తకు ప్రాణభిక్ష పెట్టు అంటూ ఆమె ఒక లెటర్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి రాయటం జరిగింది. అక్కడి నుంచి సుమన్ టీవీలో ప్రసారమైనటువంటి కథనాన్ని చూసి చలించినటువంటి టాక్సీ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు ముందుకొచ్చి, ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఐదు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు ప్రతి దాంతో ఉప్పు పప్పుతో సహా బెల్లం ఎవ్రీథింగ్ ప్రతీది, ఇంకా వీళ్ళు కొట్టుకు వెళ్ళి కొనుక్కో అవసరం లేదు, షాపుకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఐదు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులన్నీ ఇవ్వటంతో పాటు ఇక్కడ ఈ వరలక్ష్మి వాళ్ళ భర్త రెండు కిడ్నీలు చెడిపోయి ఉన్నాయి. ఈమె పుట్టుకతోనే దివ్యాంగురాలు. అలాంటిది వీళ్ళ పరిస్థితులు ఇక్కడ ఈ పాపను చూస్తున్నాం, ఇంకా ఒక బాబు కూడా ఉంటాడు. వీళ్ళని చదివించుకోవాలా వద్దా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలతో ఆమె కన్నీళ్లు తప్ప మరొక మాట లేదు. ఆ పరిస్థితిని చూసి చలించిపోయినటువంటి వీళ్ళంతా మానవతా దృక్పథంతో ముందుకొచ్చారు. ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఈరోజు ఈయన వైద్య ఖర్చుల నిమిత్తం యాభై వేల రూపాయలు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అసోసియేషన్ నుంచి వరలక్ష్మి గారి కుటుంబానికి యాభై వేల రూపాయలు ఇస్తున్న ఫస్ట్ ఈ టాక్సీ అసోసియేషన్ వాళ్ళందరినీ మనం అభినందించాల్సిందే. సో చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారిగా సుమన్ టీవీకి కాల్ చేశారు రాజు గారు. మేమంతా గాజువాక టాక్సీ అసోసియేషన్ అండి. మా అన్న పవన్ అన్న స్ఫూర్తితో ఈ కుటుంబానికి మేము సాయపడాలనుకుంటున్నాం. కొద్ది కొద్దిగా మా అంతా అసోసియేషన్లో సభ్యులందరి నుంచి చిన్న చిన్న మొత్తాన్ని కలెక్ట్ చేస్తున్నాం. ఆ కుటుంబానికి మీ అండర్లోనే ఇస్తామన్నారు. ఇలా చాలా చాలా సోషల్ యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నారు. బట్ ఈ ఈ ఫ్యామిలీ కోసం పర్టికులర్గా మీరు చాలా టైం స్పెండ్ చేసి, ఎస్ వాళ్ళకి కావాల్సింది కొంత బిగ్ అమౌంట్, ఒక యాభై వేలైనా ఇవ్వాలి. ఐదు నెలలకు సరిపడంటే వీటికే చాలా వరకు ఖర్చు అయి ఉంటుంది.
సుమన్ టీవీ ద్వారాగా మాకు ఈ విషయం తెలిసింది ఫస్ట్. ఇలా శ్రీనివాస్ గారికి ఇలా రెండు కిడ్నీలు పాడైపోయాయని, ఆ మేడం గారికి ప్రాబ్లం హ్యాండిక్యాపర్ అని చూడగానే మాకు చాలా బాధ అనిపించింది. మేము ఏంటంటే ట్యాక్సీ డ్రైవర్లు, అలాగే ట్యాక్సీ అసోసియేషన్ మొత్తం ఒక గాజువాకనే కాదు, వైజాగ్ కానీ రాజమండ్రి కానీ విజయవాడ కానీ మొత్తం ఇక్కడ వీళ్ళకి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరు కూడా విజయవాడ వరకు ఉన్నారు మీ వాళ్ళు. అలాగే కాకినాడ నుంచి శ్రీనివాస్ ఏ నైన్ ఎయిట్ శ్రీని గారు అని ఆయన చాలా బాధపడి ఇంకా ఏదో చేయాలని ఆయన సాయం కొలిది ఆయన ఒక గ్రూప్లో పెట్టి ఎక్కడెక్కడ తూర్పు నియోజకవర్గంలో ఎన్ని జిల్లాలోనే అన్ని ఊర్లంటా ప్రతి ఒక్క ట్యాక్సీ డ్రైవర్ దీనికి సాయం చేయడం జరిగింది మేడం. మా వంతు సాయంగా ఏంటంటే వీళ్ళకి ఏదైనా చేద్దాం అని అనిపించగానే ఒక గ్రూప్లో ఫార్వర్డ్ చేసి ఫార్వర్డ్ చేయగానే ఇలాగ మన జనసేన శ్రీనన్న సాయిబాబా గారు ఉన్నారు, ఆయన కూడా రాజు నా వంతు సాయం నేను చేస్తాను, నేను వస్తానని చెప్పి ఆయన చెప్పారు. మన వైజాగ్లో మన ఎస్కేఎంఎల్ రాము గారు కానీ, నాని కార్డకస్ నాని కానీ, మన బైక్ షోరూము వంశీ కానీ, అలాగే బ్యాటరీ షాప్ అసోసియేషన్ ఆయన రైస్ బ్యాగ్ కూడా పంపించారు, గోవింద్ గారు గారని, సన్నీ గారని, వీళ్ళందరూ కూడా రాజు ఇంకా ఏమైనా చేద్దాం చేద్దాం అని చెప్పగానే వీళ్ళకి ఇలాగా ఫైవ్ మంత్స్ సరిపడే రేషన్ ఇవ్వాలనిపించి వీళ్ళ చేతిలో fifty one thousand rupees cash వాళ్ళకి పెట్టాం మేడం.
గ్రేట్ అండి.
ఓకే, రెండోది ఇంకోటి ఏంటంటే మేము ఇప్పుడు ఆ పాపను చూసి టెన్త్ క్లాస్ అని మీరు చెప్పారు కాబట్టి మా తరపు నుంచి ఇంకా ఏదైనా చేయాలి పాపకి బుక్స్ అని కానీ, ఫ్యూచర్లో ఏదైనా అవసరం అని ఇలాగ నాకు ఎగ్జామ్ ఫీజు అని కానీ, లేకపోతే ఏదైనా అవసరం ఉందని కానీ చెప్తే మాత్రం కంపల్సరీగా మా ట్యాక్సీ అసోసియేషన్ తరపు నుంచి కంపల్సరీగా హెల్ప్ చేస్తాం మేడం. అలాగే మాది ఏంటంటే జనసేన పార్టీలో మేము ఒక ట్యాక్సీ డ్రైవర్లుగా పనిచేస్తున్నాం. అంటే జనసేన పార్టీ పేరు పెట్టుకున్నాం, ఆయనలో కొంతైనా పది మందికి సాయం పడాలని చెప్పి కోరుకుంటూ ఇలా ప్రతి ఒక్కరికి ఎవరికైనా హెల్ప్ కావాలంటే చేస్తున్నాం మేడం.